Hi, welcome to our channel Rabbit Dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన్నించు నా సఖి 2. ఆనంది వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయి వచ్చిన ధరణి సూర్యాంష్ని చూసి స్మైల్ ఇచ్చి అతన్ని హగ్ చేసుకుంది. ఏమైంది నా ముద్దపప్పుకి, అడగకుండానే హగ్గులిచ్చింది అన్నాడు నవ్వుతూ. అతని చెస్ట్ మీద పెదవులు ఆనిచ్చి I love you so much అంది ధరణి. సైడ్ స్మైల్తో I love you two ముద్దపప్పు అంటూ ఒక్కసారిగా ఎత్తుకున్నాడు సూర్య. అది చూసి ఏం చేస్తున్నావు అంది ధరణి. నా పెళ్ళానికి లవ్ పాఠాలు చెప్పాలిగా అందుకే అన్నాడు. నైట్ టైం నిద్రపోవటానికి కూడా లవ్ పాఠాలు చెప్తే క్రైమ్ తెలుసా అంది. అయితే ఆ క్రైమ్ చేసి శిక్షగా ముద్దు మురిపాలు శిక్షగా నువ్వు వేయవలసిందే అనగానే ఏదైనా నీకు అనుకూలమైందే అంది. కాదే, నీకు అనుకూలంగా కూడా ఉంటా అన్నాడు. దానితో తల కొట్టుకుంది ధరణి. ఏంటి అంత తలనొప్పి తెప్పిస్తున్నానా అన్నాడు. లేదు మహానుభావా అంది స్మైల్ ఇస్తూ. నీలాగే కంజూన్ కాదే నేను, నాది చాలా విశాలమైన హృదయం. నువ్వు ఏం చేస్తున్నా కోఆపరేట్ చేస్తానే అన్నాడు. హా అన్షు ప్లీజ్ స్టాప్ it అంది సిగ్గుపడిపోతూ. తల కింద చేయి పెట్టుకొని ధరణిని తన గుండెల మీద అడ్జస్ట్ చేసుకుంటూ నీతో నా లైఫ్ టైం స్లీప్లెస్ నైట్స్ కావాలి అన్నాడు హస్కీ వాయిస్తో. మీరు ఇలాగే మాటలు చెప్పండి, మీ కూతురు డాడా అంటూ వచ్చేస్తుంది అనగానే ఎంత మాట అన్నావే, నేనేంటో చూపించకపోతే నాకు మాట వచ్చేస్తుంది అంటూ చెక్కిలి మీద పెదవులతో రాస్తూ సరిరాగాలు పలికించాడు. తర్వాత కూతురి రాగాలకి జోలపాడాడు. ధరణి నిద్రలేచేటప్పటికి సూర్య జిమ్కి వెళ్ళిపోవటంతో తను ఫ్రెష్ అయి వచ్చి కూతుర్ని ఎత్తుకొని దేవాంశ్ దగ్గరికి వెళ్ళింది. అప్పుడే లేచి కళ్ళు నలుముతున్న వాడిని కూడా దగ్గరికి ఎత్తుకొని కొంచెం సేపు ముద్దులాడి ఇద్దరిని ఫ్రెష్ చేయించుకొని కిందకి రాగానే అప్పుడు ఆనంద్ వాకింగ్ ముగించుకొని రావటంతో మనవడు మనవరాలతో ముద్దు చేస్తూ ఆడించడం చూసిన ఆనంది ముందు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేద్దురు కానీ రండి అని పిలిచింది. ముగ్గురు ఆడుకుంటూ వెళ్ళగానే డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దుతూ మామయ్య మీరు కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేయండి, ఆన్ష్ కానీ వచ్చేస్తాడు అంది ధరణి. సరే అంటూ ఆనంద్ వెళ్ళగానే హలో ఎక్స్క్యూజ్ మీ అంటూ వచ్చాడు రావణ్. ఎవరు అన్నట్టు ఆనంది రాండి బాబు అంటూ సోఫా చూపించింది కూర్చోవటానికి. అతను కూర్చొని చుట్టూ చూస్తూ డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న ధరణిని చూసి వావ్ బ్యూటిఫుల్, దగ్గర నుంచి చూస్తే ఇంకా పిచ్చెక్కిచేస్తుంది అని సొంగ కార్చడం మొదలు పెట్టగానే ఆ చూపుని చూసి ఎవరి కోసం బాబు అంది ఆనంది. మిస్టర్ సూర్య అనగానే అప్పుడు హ్యాండ్స్ మడుస్తూ కిందకి దిగుతున్నాడు సూర్య అని పిలవగానే ఆనంది వైపు చూసి పక్కనున్న రావణ్ణి చూడగానే అతని దవడ కండరాలు బిగుసుకున్నాయి. కోపం వస్తున్న చేతిని పిడికిలు బిగిస్తూ వచ్చి రావణ్కి ఎదురుగా కూర్చొని క్రాస్ లెగ్ వేశాడు సూర్య. అతని యాటిట్యూడ్కి ఒళ్ళు మండింది రావణ్కి. కానీ మొహం మీద నవ్వుని పులుముకొని హలో సూర్య అనగానే సూటిగా చూస్తున్నాడు సూర్య. ఓ అంటూ మీ వైఫ్ మీ పిల్లలు చాలా బాగున్నారు అని ఒత్తి పలికాడు రావణ్. సూర్య చూపు మార్చలేదు, అలాగే సూటిగా చూస్తున్నాడు. నేనెవరో ఇంట్రడ్యూస్ చేసుకోలేదు కదూ ఇంతవరకు, చెప్తా, లేకుంటే అందరూ కన్ఫ్యూజ్ అయిపోయే తట్టున్నారు. నువ్వు చంపిన నీ ఫ్రెండ్, అదేనండి పబ్లో ఫ్రెండ్, ధరణి గురించి రాంగ్గా చెప్పాడే వాడి తమ్ముడే ఈ రావణ్. అలాగే మా నాన్నను కూడా బెగ్గర్ని చేసి యాక్సిడెంట్లో పోయేటట్లు చేశారు. నాకు ఏదైనా ఇస్తే తిరిగి ఇవ్వటం అలవాటు అన్నాడు రావణ్. ఐసీ అంటూ పైకి లేచి పాకెట్లో చేతులు పెట్టుకొని now get out. అతని మాటల వలన కొంచెం భయంగా అనిపించింది ఆనందికి. పైకి లేచి ఇంటికి వచ్చిన వాళ్ళకి మర్యాదలు కూడా చేయడం తెలియలేదు మీకు. It's okay, మనకు మనకు మర్యాదలు ఏంటి కానీ హలో మిస్సెస్ సూర్యాంష్ వర్మ అనగానే అప్పుడు తల ఎత్తి చూసింది ధరణి. నా పేరు రావణ్, నన్ను కొంచెం గుర్తుపెట్టుకోండి అంటూ బయటకి నడిచాడు. అక్కడికక్కడే నరకాలని ఉన్న ఇంట్లో పిల్లలున్నారు కనుక అప్పటికి వదిలేశాడు సూర్య. ఆనంద్ అప్పుడే రావటంతో చాలా అర్జెంట్ వర్క్ ఉంది డాడ్ అని కళ్ళతోనే సైగ చేశాడు సూర్య. వెంటనే ఆనంద్ కూడా అవును సూర్య, నువ్వు వెళ్ళు అనగానే పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరికీ ముద్దు పెట్టి ధరణికి కళ్ళతోనే బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. కార్ స్టార్ట్ చేస్తూ రావణ్ ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నాడో ఇమీడియట్గా అతనికి లొకేషన్ని నాకు కావాలి అని మెసేజ్ చేశాడు. కార్ స్పీడ్ అందుకోవటంతో అతని దవడ కండరాలు బిగుసుకొని స్టీరింగ్ మీద గట్టిగా పట్టుకున్నాడు. అతని మొహం మొత్తం రక్తవర్ణం దాల్చింది. వెంటనే సూర్య సెల్కి మెసేజ్ అందటంతో లొకేషన్ని ట్రేస్ చేస్తూ కార్ని స్టీరింగ్ని ఇష్టం వచ్చినట్టు తిప్పాడు. 10 నిమిషాల్లోనే రావణ్ కార్ని దాటుకుని అతనికి ముందరికి స్ట్రైట్గా తిప్పాడు. వావ్ సూర్య, చాలా ఫాస్ట్గా వచ్చావు అంటూనే కార్ని రైస్ చేశాడు రావణ్. ఈ సమయం కోసమే ఎదురు చూస్తున్నా అనే కార్ని ఫాస్ట్గా సూర్య కారు మీదకి దూకించాడు. నిర్లక్ష్యంగా చూస్తున్నాడు సూర్య. ఇంకొంచెం సేపట్లో సూర్య కార్ని హిట్ చేస్తుందన్న సమయానికి సూర్య తన కార్ని టర్న్ చేశాడు. డైరెక్ట్గా డివైడర్ని ఢీకొట్టి కారులోని బెలూన్స్ ఓపెన్ అయ్యాయి. కానీ రావణ్కి దెబ్బలు తగలనే తగిలాయి. కానీ కొంచెం సైకో లక్షణాలున్న రావణ్ నోట్లో వస్తున్న బ్లడ్ని తుడుచుకుంటూ పగిలిన డోర్ గ్లాస్కి తలని బలంగా గుద్దుకున్నాడు. డోర్ ఓపెన్ చేసుకొని కిందకు దిగుతూ సూర్యని చూస్తూ కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు. నిన్న ఆఫీస్లో జరిగిన దానికి ఈరోజు ఇలా రివెంజ్ తీర్చుకోవాలి అనుకున్న రావణ్ ఆశల మీద నీళ్లు చల్లుతూ సిగార్ వెలిగించి తాగుతూ తన ముందరికి వచ్చి రావణ్ ఫేస్ మీదకి ఊదుతూ, ఏంటి బే ఇలాంటివి పిల్లకొంక ఆటలకి నేను భయపడాలా? అసలు నీకు బుర్ర ఉంది ఏంట్రా అంటూ ఇలా తగిలితే పెద్దగా ఎవడు పట్టించుకోర్రా అని రావణ్ రియాక్ట్ అయ్యే లోపలే వాడి తల కార్ బ్యానెట్కి వేసి గుద్దుకుంది. చప్పున రక్తం చిమ్మడంతో వావ్ కరెక్ట్ షాట్ రా ఇప్పుడు ఇప్పుడు అని చెయ్యి వెనక్కి మడుస్తూ కర్ర విరిచినట్టు విరిచేశాడు. వాడి ఆర్తనాదాలు ఆ ప్రదేశం అంతా మారుమోగాయి. వాడు రాసిపెట్టిన స్క్రిప్ట్ మొత్తం తిరగరాసి హాస్పిటల్ బెడ్ పైన వారం రోజులు పడుకోబెట్టి ఇంట్లో చేశాడు సూర్య. కంటిన్యూస్. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.